నమస్కారం రైతు మిత్రులారా, మీరు చూస్తున్నది నేటి వ్యవసాయం. నేను మీ చేతన్, బీఎస్సీ అగ్రికల్చర్ విద్యార్థి. వీడియోలో ఉత్తర తెలంగాణ జోన్ అనగా నార్త్ తెలంగాణ జోన్ వ్యవసాయ విధానాన్ని తెలుసుకుందాం. ఆదిలాబాద్ నుండి నిజామాబాద్ వరకు విస్తరించిన ఈ ప్రాంతం తెలంగాణ వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యమైన పంటలు, నేల రకాలు మరియు రైతులకు సహాయపడే పరిశోధన సంస్థల గురించి వివరంగా తెలుసుకుందాం. ఉత్తర తెలంగాణ జోన్లో మొత్తం 9 జిల్లాలు ఉన్నాయి. అవి చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమురం భీం, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్ మరియు రాజన్న సిరిసిల్ల. ఇక్కడ ప్రధానంగా ఎర్రమట్టి మరియు నల్లమట్టి నేలలు విస్తరించి ఉన్నాయి. ఇవి వివిధ పంటల పెంపకానికి అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు ఉత్తర తెలంగాణ జోన్లో వర్షాకాలం మరియు శీతాకాలంలో పెరిగే ముఖ్యమైన పంటలను చూద్దాం. ముందుగా ఖరీఫ్ అనగా వర్షాకాలం పంటలు చూసుకున్నట్లయితే వరి, పత్తి, మొక్కజొన్న, సోయాబీన్, ఎర్రకందులు, పెసరపప్పు, పసుపు. ఇప్పుడు రబీ అనగా శీతాకాలం పంటలు చూసుకున్నట్లయితే వరి, మొక్కజొన్న, జొన్న, బంగాళదుంప మరియు పప్పు దినుసులు, పెసరపప్పు, నువ్వులు, వేరుశెనగ మరియు సూర్యముఖి వంటి పంటల్ని మనం సాగు చేసుకోవచ్చు. ఈ పంటలు ఈ ప్రాంత రైతుల జీవనోపాధికి కీలకంగా ఉన్నాయి. తెలంగాణ అత్యుత్తమంగా పత్తి, పసుపు మరియు పప్పు దినుసులను ఉత్పత్తి చేయడంలో ప్రఖ్యాతిగాంచింది. ఉత్తర తెలంగాణ వ్యవసాయ అభివృద్ధికి అనేక పరిశోధన సంస్థలు మద్దతు అందిస్తున్నాయి. ముఖ్యమైన పరిశోధన సంస్థలను పరిశీలిద్దాం. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం RARS Polasa జగిత్యాల్లో ఉంది. ఇక్కడ వరి, నువ్వులు, పసుపు, వేరుశెనగ, నీటి నిర్వహణ మరియు పంటల విధానాలపై పరిశోధన చేస్తుంది. రెండవది వ్యవసాయ పరిశోధన కేంద్రం ARS. ఇది ఆదిలాబాద్లో ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పత్తి మరియు సోయాబీన్ పై ప్రత్యేక పరిశోధనలు చేస్తుంది. మూడోది చూసుకున్నట్లయితే పసుపు పరిశోధన కేంద్రం కమ్మర్పల్లి నిజామాబాద్ జిల్లాలో ఉంది. ఇక్కడ చూసుకుంటే పసుపు పరిశోధన మరియు అభివృద్ధికి ప్రత్యేకంగా అంకితం చేయబడింది. ఈ పరిశోధన కేంద్రాలు కొత్త రకాల విత్తనాలు, సుస్థిర వ్యవసాయం పద్ధతులు మరియు పురుగు మందుల నివారణ పద్ధతులు అభివృద్ధిలో సహాయపడతాయి. రైతులకు ప్రత్యక్షంగా సహాయపడేందుకు ఉత్తర తెలంగాణ జోన్లో కృషి విజ్ఞాన కేంద్రాలు అనగా కేవీకేలు మరియు జిల్లా వ్యవసాయ సలహా మరియు సాంకేతిక మార్పిడి కేంద్రాలు అనగా DAA TTCలు అందుబాటులో ఉన్నాయి. ముందుగా కృషి విజ్ఞాన కేంద్రాలు అంటే కేవీకేలు చూసుకున్నట్లయితే కేవీకే ఆదిలాబాద్ ARS Adilabad వద్ద ఉంది. కేవీకే బెల్లంపల్లి మంచిర్యాల జిల్లా పరిధిలో ఉంది. కేవీకే జమ్మికుంట కరీంనగర్ జిల్లా పరిధిలో ఉంది. కేవీకే రుద్రూర్ నిజామాబాద్ జిల్లాకు సేవలు అందిస్తున్నాయి. ఇప్పుడు జిల్లా వ్యవసాయ సలహా మరియు సాంకేతిక మార్పిడి కేంద్రాలు అనగా DAA TTCలు చూసుకున్నట్లయితే DAA TTC Nirmal, Nirmal జిల్లాకు సేవలు అందిస్తుంది. DAA TTC Jagtial, Jagtial మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాలకు సేవలు అందిస్తున్నాయి. తెలంగాణ వ్యవసాయ రంగానికి ఉత్తర తెలంగాణ జోన్ కీలక పాత్ర పోషిస్తుంది. పరిశోధన కేంద్రాలు, విస్తరణ సేవలు మద్దతులతో రైతులు సరికొత్త వ్యవసాయ సాంకేతికతలను అవలంబించి అధిక దిగుబడిని సాధిస్తున్నారు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ రైతు మిత్రులతో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అంశాల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. తదుపరి వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.